వీళ్ళు చెప్పేది నమ్మకండి వీళ్ళు చెప్పేది వింటే మీ కుటుంబాలు కూలిపోతాయి ఓకే నేను ఇందులో వెళ్ళి బయటపడ్డాను మీడియాలో చెప్తున్నా వీళ్ళు మన శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడి పేరు వాడతారు ఓకే వీళ్ళ మాటలు నమ్మకండి అస్సలు వీళ్ళు పైకి చెప్పేది ఒకటి లోపల ఉండేది ఒకటి వీళ్ళేంటి శివుడి గురించి చెప్పేది మన గుళ్ళల్లో లేవా అండి చెప్పండి చెప్పండి ఎప్పుడు మీ వినాశనం ఎప్పుడు జరుగుతుంది చెప్పండి ఆ సృష్టి వినాశనం అంటున్నారు కదా

వచ్చేస్తే ఎందుకు లేదు మీరు కూడా ఇలా చెప్పడానికి లేదు మా శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడు పేరు వాడడానికి లేదు మీరు మీరు ఎందుకు తీయొద్దు ఎందుకు మీరు ఏమైనా క్రైమ్ చేస్తున్నారా తీకుండా ఉండడానికి మీరు ఏమైనా చెడు పని చేస్తున్నారా తీకుండా ఉండడానికి ఇప్పుడు వీడియో తీసుకుంటే చెడి ఏదైనా చెడు వీడియో తీసుకోవడానికి అభ్యంతరం ఉంటుంది అంటే ఏదో చేస్తున్నారు కదా అంటే ఏదో కల్పిత కథలు చెప్తున్నారు కాబట్టి వీడియో తీయద్దంటున్నారు ఇప్పుడు నేను మాట్లాడే వీడియో తీసుకోండి నాకేం అభ్యంతరం లేదు ఆ కుటుంబాలని కూల్చడం భార్య భర్తల్ని అన్నా చేయడం ఇది నా సేవ ఆపండి మీరు స్పిరిచువాలిటీ పేరుతో చేసిన దరిద్ర జాలు

मेरे को तेलुगु को नहीं आती बहन और आप लोग जो ब्रह्मा बोल रहे हैं ना ये दादा लोक रस ब्रह्मा कैसे होते हैं हमारे ब्रह्मा सरस्वती को आप लोग ऐसे मैं कैसे समझ कर ले गए सुनो मैं जानते आप इधर लाइट को देखो फिर बाबा पूजा नहीं क्यों नहीं बंद करना आप क्यों है इसके बारे में बोलने के लिए शिव के बारे में बात करने के लिए आप लोग कौन है ये लोग शिवडी गोखें बट्टी అక్కడ సెవెన్ ఎయిట్ సిక్స్ అని ఉంది సెవెన్ ఎయిట్ సిక్స్ ముసల్మాన్ నుండి ఇంట్లో పూజ రాముడు అని గురించి

వినాశనం వినాశనం అని ఇప్పటికీ నాలుగైదు సార్లు వినాశనం అని చెప్పారు ఎవరిని ఇస్తారు ఇక్కడ క్రిస్టియానిటీ వాళ్ళు మాట్లాడకు క్రిస్టియన్ ఎవరు సిస్టర్ ఎవరు ఎవరు అసలు నువ్వెవరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు ఎందుకు రావద్దు ఎందుకు రావద్దు మా సనాతన ధర్మాన్ని మీరు భ్రష్ ఎందుకు రావద్దో సనాతన ధర్మాన్ని బ్రహ్మ కుమారి నెంబర్

మీరు అడగండి వాళ్ళకి మీరు అడగండి రావండి మీరు కూడా ఎన్ని కుటుంబాలు మీకు తెలుసా తెలుసీల వల్ల ఎన్ని

देखिए भैया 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 एक्सप्रेट ఏంటి ఎప్పుడవుతుంది వినాశనం మీది ఎప్పుడవుతుంది సృష్టి వినాశనం కొంచెం కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ ఏం కామన్ సెన్స్ లేకుండా ఎన్ని రకాల కుటుంబాలు కొలు వస్తున్నారు ఈ ముక్కుల్లో ఏముంది

పిల్లలు బట్టి మీరు ఇక్కడ ఎవరు మీకు పెట్టారు అవుతుంది ఒక్కరే మార్గం నీకు ఇదే నేర్పించింది ఆందోళన దేవుళ్ళ పేరుని వాడుకోని అమాయకుల్ని ఇప్పుడు మనం

అపవిత్రం అంట మనమాట అపవిత్రం అవడం వల్ల గుడికి పోతున్నామంట వీళ్ళంట సంసారం చేయరంట అపవిత్రం కాదు కాబట్టి వీళ్ళంటే భగవంతుడు ధ్యానం చేస్తారంట

మీరు కూర్చోండి అయ్యా వాళ్ళు ఏం చెప్తారో విందాం కోర్చో సంవత్సరాలు ఇక్కడ పోతా చెప్పండి మీరు అయ్యా నేను పక్కకు అసలు వాళ్ళు ఏం చెప్తారు మీరు వినండి తెలుస్తుంది మీకు నువ్వెవరు నువ్వెవరు నాయనా ఎందుకు ఇవ్వాలి అవును చంద్రబాబు నాయుడు దగ్గర బయటపడతా అనుకున్నావాడి ఎక్కడికైనా వెళ్ళినాను సనాతన ధర్మం మీరు కూర్చొంది చాలా కేసులు ఎందుకు పెట్టట్లే ఇంకా కేసులు పెడితే వీళ్ళు అన్ని బయట పడుతుంది కదా

ఉంది స్వాతంత్రం ఉంది మీరు ఆపండి ఫస్ట్ శివుడి గురించి మాట్లాడారు శివుడు బొట్ట పెట్టుకోవాలి ఫస్ట్ బొట్టు పెట్టుకోండి ఆపడు సనాతనం మీరు బొట్ట పెట్టుకోబండి ఏంటి ఇప్పుడు వీళ్ళందరినీ కూర్చోబెడతా మీరు కూర్చోబెట్టండి అయ్యా మీరు వినడానికి రెడీ అయినా వీళ్ళు ఏం చెప్తారా ఇందా ఎవరు అసలు నేను చెప్పాను అవద్దామని ఉందాం రండి ఇంకా ఒకసారి వాళ్ళు ఏం అవో వీడియో మీరు చెప్పి ఇప్పుడు భగవంతుడు పరిచయం వీడియో లేదా మరి అసలు వీడియోలు తీసుకుందుకు భయపడుతున్నాడు వీడియో వాళ్ళేంది వాళ్ళేస్తున్న వీడియో అంటే పేరు వాళ్ళ బుద్ధి చెప్పి మీరు గడ్డి తింటారా కూర్చోబెట్టండి వాళ్ళైనా వీడియో కూర్చోండి అయ్యా పెళ్ళైన అనుకోవాలా ఏర్పడింది నీ ఏం ఎక్కడ పుట్టినావు నీ తల్లికి ఆ ఇందులో పోయిన తర్వాత అమ్మాయిలు ఇందులో జనాభా జనాభా ఎక్కువ కావాలి ఈ